ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము గ్రంథం మొదటి అధ్యాయం గత దినం వరకు పదకొండు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పన్నెండవ వచనాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఒకసారి చదువుదాం. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. పరమగీతము గ్రంథంలో మొదటి అధ్యాయం పన్నెండవ వచనం నుంచి, ఈ పన్నెండవ వచనం నుంచి రెండవ అధ్యాయం ఏడవ వచనం వరకు ఇశ్రాయేలీల చరిత్రలో సొలొమోను యొక్క కాలాన్ని చూపిస్తూ ఉంది. మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాలేమో అబ్రహాము పిలుపును చూస్తాం. మొదటి అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాలు పితరులు అనగా ఇస్సాకు యాకోబు సంతానపు వారి యొక్క చరిత్ర చూస్తాం. మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు ఇశ్రాయేలీలు ఫరో బానిసత్వం నుంచి విడిపించబడి వాగ్దాన భూమిలో స్థిరపడటను చూపిస్తున్నారు. ఈ పన్నెండవ వచనం నుంచి రెండవ అధ్యాయం ఏడవ వచనం వరకు సొలొమోను యొక్క వైభవం చూస్తాం. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క వెయ్యేండ్ల పరిపాలనకు సాదృశ్యం. సొలొమోను యుగం అంటే సొలొమోను పరిపాలన చేసిన ఆ పరిపాలనా కాలం ఇశ్రాయేలీల చరిత్రలో స్వర్ణయుగంగా ఉంది. అంతటి వైభవాన్ని ఇశ్రాయేలీల దేశం ఎన్నడూ పొందలేదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెయ్యి సంవత్సరాలు ఈ భూమిని పరిపాలించినప్పుడు మరలా సొలొమోను నాటి వైభవం కంటే గొప్ప వైభవం ఇశ్రాయేలీలు అనుభవిస్తారు.
సొలొమోను ఆనాటి వైభవాన్ని నాలుగవ వచనంలో విందుగా వర్ణించబడింది. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారి సంతానాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడే వారిని రక్షించాడు, తన అంతఃపురంలోనికి చేర్చాడు. తరువాత వారి సంతానాన్ని మోషే ద్వారా ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించాడు. దావీదునకు దేవుడు వాగ్దానం చేసిన దావీదు కుమారుడైన సొలొమోను ద్వారా దేవాలయాన్ని నిర్మింపచేశాడు. ఇశ్రాయేలు జనాంగమంతా ఈ సత్యాలు గమనిస్తూ దేవుని ప్రేమతో వారి హృదయాలు నిండిపోయాయి. వారు సొలొమోను దేవ కట్టించినటువంటి దేవాలయంలో ఆరాధన కొరకై కూడుకుని ఉన్నప్పుడు వారికి గొప్ప ఆనందం కలిగింది. వారందరూ రాజు తన విందుశాలకు వాళ్ళని తోడుకుని వచ్చాడని ఆనందంగా పాడుకుంటారు. ఈ విధంగా ప్రభువు ఇశ్రాయేలీలను పరిపూర్ణ ఆనందంలోకి నడిపిస్తున్నాడు. మరి ఎక్కువైన పరిపూర్ణ ఆనందం ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క వెయ్యేండ్ల పాలనలో వీరు పొందుతారు. ఈ ఆనందాన్నే విందుశాల అని సొలొమోను ఈ వచనంలో వర్ణిస్తున్నాడు. విందుశాల కాబట్టి రాజు విందునకు కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? విందుశాలలో కూర్చున్నాడు. ఇక్కడ రాజు భౌతికంగా చూస్తే సొలొమోనులాగా కనపడుతున్నాడు. ఆధ్యాత్మిక కోణంలో మనం చూస్తే రాజు ప్రభువైన యేసుక్రీస్తుకు సూచనగా ఉన్నాడు. ఈ రాజు ఎవరంటే మన దేవుడు. ఆయన అదృశ్య దేవుడు. ఆయన అదృశ్య దేవుడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం చదివితే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఈ అదృశ్య దేవుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడైన దేవుడు శరీరధారిగా లోకానికి వచ్చారు. పాత నిబంధన కాలంలో ఇస్రాయేలీలు నిరీక్షించిన నామం ఏంటంటే మెస్సయ్య. మెస్సయ్య అంటే అభిషిక్తుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని చదివితే, అంద్రేయ మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సీయను కనుగొంటిమని అతనితో చెప్పి యేసు నొద్దకు అతన్ని తోడుకుని వచ్చాడు. మెస్సయ్య, పాత నిబంధన భక్తులు ఎదురు చూసిన మెస్సయ్య ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన శరీరధారిగా వచ్చాడు కాబట్టి మనుష్య కుమారుడు అన్నారు. ఆయన శరీరధారిగా వచ్చారు కాబట్టి మనుష్య కుమారుడు అన్నారు. యోహాను సువార్త ఐదు ఇరవై ఏడులో చదువుతాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనాన్ని మనం చదివితే, నీవు నిజముగా దేవుని కుమారుడు అన్నారు. సర్వజనుల దోషాన్ని ఆయన తన మీద వేసుకుని చనిపోయి లేచినందున ఈయన దేవుని కుమారుడు. ఈయన దేవుని కుమారుడు. మత్తయి సువార్త తొమ్మిది పదిహేను ప్రకారం పెండ్లి కుమారుడు అన్నమాట. పెండ్లి కుమారుడు. ఈయన రెండవ మారు మధ్యాకాశానికి వచ్చి వధువు సంఘాన్ని ఆకర్షించి ఏడు సంవత్సరాలు పెండ్లి విందు చేయనై ఉన్నారు. కనుకనే ఆయన పెండ్లి కుమారుడు. ఈయన రాజు. కాబట్టి ఇక్కడ రాజు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక్కడ రాజు విందు చేస్తున్నారు, విందుకు కూర్చున్నాడు ఆయన. రాజు విందుకు కూర్చున్నారు. విందునకు కూర్చుండి ఉండగా పరిశుద్ధ గ్రంథంలో చాలా విందులు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం, అబ్రహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను. మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి పనివారికి అప్పగించాను. వాడు దానిని త్వరగా సిద్ధపరిచాడు. తర్వాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలిచుండెను. ఇది మొదటి విందు.
అబ్రహాము అతడి కుటుంబం దేవునికి గొప్ప విందు చేశారు. విందు అనగానే మనకు ఎక్కువ ఆలోచించేది ఏంటంటే తినడం త్రాగడం అనుకుంటాం. విందు అనగా తినడం త్రాగడం మాత్రమే అని భావించకూడదు. సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం పదిహేను వచనం చదివితే బి పార్ట్, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును అంటాడు. విందు అంటే మనం దేవుని యందు ఆనందించుట, దేవుడు మన పవిత్ర జీవితాన్ని చూచి ఆనందించడం, ఇది విందంటే. మనలో అపవిత్రత ఉంటే దేవుడు ఆనందించలేడు. కానీ ఇక్కడ అబ్రహాము అబ్రహాము ఇంటి వారందరితో, అబ్రహాము దేవునితో, దేవుడు అబ్రహాముతో ఆనందించారు. మన ఇంటిలో జరిగే కార్యక్రమాలు ప్రతి వ్యక్తిగత ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం దేవుని సంతోషపరిచేవిగా ఉండాలి. లోతు లోతు కుటుంబీకులు వాళ్ళ జీవితాలు సరిగా లేని కారణంగా దేవుడు లోతు కుటుంబాన్ని చూచి ఆనందించలేకపోయాడు. కాబట్టి విందు, ఇక్కడ విందు అంటే మనం దేవుని యందు ఆనందించుట, దేవుడు మన పవిత్ర హృదయాన్ని చూసి ఆనందించుట, ఇది విందు అంటే. యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదువుతాం. ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతి యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును, మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేయును. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. ఇక్కడ దేవుడు చేసిన విందును మనం చూస్తున్నాం. ఈ విందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణానికి సాదృశ్యంగా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో బలైపోతాడని, ఆయన శిలువ బలి ద్వారా మానవులకు గొప్ప విందు అనగా రక్షణానందం కలుగుతుందని ప్రభు అయిన దేవుడు సెలవిస్తున్నాడు. ఈ శిలువ బలి ద్వారా సాతానుడి ముసుగు మనపై నుండి తీసివేయబడుతుంది.
దేవుడు ఉచితంగా మనకు అనుగ్రహిస్తున్న రక్షణ భాగ్యం పొందకుండా సాతానుడు పాపం అనే ముసుగును మనపై వేశాడు. క్రీస్తు శిలువ బలి ద్వారా ఎంతటి పాపాన్నైనా క్షమిస్తాడు ఆయన. పాపం ద్వారా కలిగినటువంటి శిక్ష నుంచి మనల్ని తప్పిస్తాడు. పాపంపై దేవుడు కనుపరిచేటువంటి ఉగ్రత నుంచి ఆయన మనల్ని మరుగు చేస్తాడు, మన కన్నీటిని తుడుస్తాడు. కాబట్టి ఈ రక్షణ విందుకు ప్రతి ఒక్కరిని ప్రభు ఆహ్వానిస్తున్నాడు. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో చదువుతాం, పదహారవ వచనం నుంచి. ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విందు కాలమున అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రండి అని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపాను. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేనొక పొలము కొని ఉన్నాను, అవశ్యంగా వెళ్ళి దాన్ని చూడవలెనని, నన్ను క్షమింపవలనని నిన్ను వేడుకొనుచున్నానని. మరి ఒకడు, నేను ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలనని వేడుకొనుచున్నానని. మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకుని ఉన్నాను, అందుచేత నేను రాలేనని. అప్పుడు ఆ దాసుడు ఈ మాటలు తన యజమానుడికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణపు వీధులలోనికి సందులలోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని ఇక్కడికి తోడుకుని రమ్మని ఆ దాసునితో చెప్పెను. అంతటా దాసుడు, ప్రభువా, నీవు ఆజ్ఞాపించినట్టు చేసి తిని గాని ఇంకనూ చోటున్నదని చెప్పెను. అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గంలోనికి కంచెలలోనికి వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయుము. ఎలయనగా పిలువబడిన మనుషులలో ఒకడును నా విందు రుచి చూడనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ అనేకులు కుంటి సాకులు చెప్తున్నారు, ప్రభు సిద్ధపరిచిన విందుకు రమ్మని. ఈ లోకంలో కూడా అనేక మంది సాకులు చెప్తూ ఉంటారు. ఈ లోక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మునిగిపోతూ ఉంటారు. దేవుడిచ్చే రక్షణ కంటే ఈ లోక సంబంధమైన భోగభాగ్యాలే ఎక్కువగా భావిస్తారు. అందుకే నేటికి దేవుని పిలుపు వారి దగ్గరికి చేరుతున్నా వారు రాలేనటువంటి దుస్థితిలో ఉన్నారు. అందుకే అనేకులు రక్షణ పొందలేకపోతున్నారు. సాకులు చెప్పేవారు గొప్ప ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేయవద్దు అని.
యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనీయకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. రక్షించబడిన వారు చేసే ఆరాధన విందు. ఈ సందర్భంలో ప్రభు మృతుల్లో నుండి లేపిన లాజరును బేతనీయకు పస్కా పండుగకు ఆరు దినాల ముందుగా వచ్చారు. లాజరు కూడా ప్రభు బల్ల యొద్ద చేరాడు. ఇది ఆరాధనా విందు. దేవుని బిడ్డలైన మనం ఈ విందులో పాలు పొందాలి. యథార్థమైన హృదయంతో ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధికి మనం రావాలి. ఆయన ఇచ్చినటువంటి రక్షణ భాగ్యాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆరాధన విందు లేకపోతే దేవునికి సంతోషం ఉండదు, మన జీవితాలకు కూడా క్షేమం ఉండదు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై ఐదులో నన్ను జ్ఞాపకం చేసుకున్నటకే దీన్ని చేయుడు అని చెప్పారు. ఇది జ్ఞాపకార్థమైన విందు అని ప్రభు సెలవిచ్చారు. ఇంకా మనం చూస్తే యూదా పత్రికలో, యూదా పత్రిక మొదటి అధ్యాయం అంటే ఒకే అధ్యాయం ఉంటుంది, అందులో పన్నెండవ వచనాన్ని మనం చదివితే, వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్టలుగా ఉన్నారు అంటాడు. ఇక్కడ ప్రేమ విందు అనే మాట మనం గమనిస్తాం. ప్రభు బిడ్డలు ఆయా చోట్ల ఒకరి పట్ల ఒకరికి కలిగిన ప్రేమను చూపించడానికి భోజన విందు చేస్తున్నట్లు వాక్యం సెలవిస్తాం. ఈ ప్రేమ విందులలో ప్రభువుని ప్రేమించేవారు, తోటి విశ్వాసులను ప్రేమించేవారు ఒకరినొకరు కలుసుకుంటారు. అయితే కొందరు విశ్వాసులు ప్రభు పట్ల, తోటి విశ్వాసుల పట్ల ప్రేమ లేని వారుగా ఉంటారు. అలాంటి వారినే యూదా దొంగ మెట్టలు అన్నాడు. దొంగ మెట్టలు అంటే సముద్రంలో దాగి ఉన్న కొండలు అన్నమాట. నీటి అడుగు భాగంలో ఉంటాయి, ఈ ఎవరికి కనపడవు. అక్కడ ఏ కొండలు లేవనుకుని నావికులు ఓడలు నడిపిస్తూ ఉంటారు. ఆ ఓడల దొంగ మెట్టలకు తగిలి బద్దలైపోతాయి. కొందరు దొంగ మెట్టల్లాగా సంఘాల్లో ఉంటారు. వారి జీవితాలు, వారి కలహాలు, వారు శపించడం, వారు విమర్శించడం, ఇలాంటి లక్షణాలు కలిగిన దొంగ మెట్టల్లాగా ఉంటారు. వీరి వల్ల సంఘాల్లో అలజడి కలిగి సంఘాలు చీలిపోయి ఓడలు బద్దలైపోయినట్టుగా అయిపోతాయి.
మరి వింటున్న నీవు దొంగ మెట్టవా? మనం ఎంతసేపు కూడా చూడండి, ఇతరులను విమర్శిస్తూ ఉంటాం, ఇతరులకి కీడు చేస్తూ ఉంటాం. ఒకవేళ ఇలాగే నువ్వు జీవిస్తూ ఉంటే, విమర్శిస్తూ ఇతరులకి కీడు చేస్తూ ఉంటే, నువ్వు మారు మనసు పొంది నీ బ్రతుకును మార్చుకోవాల్సి ఉంది. అలా చేయడం వల్ల నీకే మంచిది. నువ్వు మారు మనసు పొందకపోతే నశించిపోతావు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. ఇక్కడ గొర్రె పిల్ల పెండ్లి విందు. క్రీస్తు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు రక్షించబడిన విశ్వాసులంతా ఆయనను మధ్యాకాశంలో కలుసుకుంటారు. ఈ అనుభవాన్ని విందు అని పిలువబడుతుంది. కారణం ఏంటంటే, మాటల చేత వివరించలేని ఈ గొప్ప ఆనందాన్ని ప్రభు బిడ్డలు పొందుకుంటారు. అయితే దేవుని బిడ్డలకు వారి వారి క్రియల చొప్పున ఆ విందులో ప్రభు బహుమానాలు ఇస్తాడు. మంచి బహుమానాలు మనం పొందినట్లుగా మన విశ్వాస జీవితాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అదే అధ్యాయం ప్రకటన గ్రంథం మొదటి పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చూస్తే, మరియు ఒక దూత సూర్యబింబములో నిలిచి ఉండుట చూచితిని. అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండే వారి మాంసమును, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడి రండని ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచి. ఇది చివరి విందు. ఇక్కడ జరగబోయేది హెర్మగెద్దోను యుద్ధం, మెగిద్దో యుద్ధం అంటారు. కోట్ల మంది పాల్గొనే యుద్ధం. కరుణగల దేవుడు తన కృపాయుగాన్ని అంతము చేసిన దినాలై ప్రభు రక్షణను త్రోసివేసి మహారాజులు వారి సైన్యాలు దేవునికి వ్యతిరేకమై దేవుని కత్తివాతకు గురై వారు నేలకు కూలే సమయం అన్నమాట. ఈ వివరణ పరమగీతం ఆరో అధ్యాయంలో మనం ధ్యానం చేసుకోవచ్చు.
ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో ఇంకా వివరంగా ఉంటుంది. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, దైవ చిత్తం సంపూర్ణంగా నెరవేరడానికి ప్రపంచ రాజులు, ప్రజలు దేవునికి వ్యతిరేకంగా సిద్ధమవుతున్నారు. ఈ గొప్ప దినం సమీపంగా ఉంది. అయితే మనం గ్రహించాల్సింది ఏంటంటే, అవిధేయులతో పాటు మనం నాశనం కాకుండా రక్షించబడాలి. అందుకే దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకుని ఈ సందేశాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.